ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మిధున రాశి వారు జాగ్రత్త అండి. ఆ ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. కానీ మీరు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేయండి. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఏం చేయబోతున్నారు, త్వరగా ఈ వీడియోని చూడండి. మిధున రాశి జాతకులకి ఈ మేలో మిఠాయిలు పంచుకుని పెద్ద శుభవార్త అయితే వినబోతున్నారండి. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలుసుకోవాలి అనుకుంటే ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఇవాల్టి మన ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మొదటిగా మనం మిధున రాశి వారి గురించి తెలుసుకోవాలి. మిధున రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి చక్రంలో ఏవైతే పన్నెండు రాశులు ఉంటాయో ఆ రాశులన్నింటిలో కల్లా చాలా ఓర్పు, సహనం కలిగిన రాశులలో ఈ మిధున రాశి వారిని ముఖ్యంగా మనం చెప్పుకోవచ్చు. మిధున రాశి గారు ఎవరైతే ఉన్నారో వీరికి అయితే ఓర్పు కానీ సహనం కానీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ఓర్పు సహనాన్ని కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం ఒక ప్రళయమని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా ఈ మిధున రాశి జాతకులు అయితే వీరిపైన వీరికి నమ్మకం అనేది అస్సలు ఉండదండి. మీరు పక్కన వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో వీరిని మాత్రం వీరు నమ్ముకోరు. అందువలనే ఈ మిధున రాశి వారికి అయితే కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. అందువలన మీరు ఏదైతే సాధించాలి అనుకుంటారో అటువంటిది ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి మిధున రాశి జాతకులు ఈ మే నెలలో మీకైతే కొన్ని మంచి రోజులు ఏవైతే రాబోతున్నాయండి, మర్చిపోకండి. ఇప్పటి వరకు కూడా మీరు ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మీకు ఓర్పుతో సహనంతో అలా ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే చాలా అంటే చాలా రకాలమైన తీవ్రత ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఇక నుంచి మీరు అయితే అనుకున్న విజయాన్ని సాధించి ముందుకు సాగబోతున్నారే విషయాన్ని మర్చిపోకండి. ఇక మీకు మే నెల నుంచి మంచి రోజులు అయితే రాబోతున్నాయండి. ఈ మిధున రాశి వారికి ఈ మే నెల ఇరవై నుంచి మీకు ఖచ్చితంగా శుభవార్తలు అయితే విన్నట్లయితే ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారండి. అతి పెద్ద శుభవార్త అయితే మీరు వినబోతున్నారనే విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ మిధున రాశి వారు దైవాన్ని ఆరాధన చేయడం అనేది చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం అండి. మీరు ప్రతిరోజు కూడా దైవ ఆరాధన చేస్తూ ఖచ్చితంగా దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఉంటుంది అనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా మిధున రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు పక్కన వాళ్ళని నమ్మినట్టుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు. ఇక నుంచి అయినా సరే మీరు అలవాటు చేసుకోవడానికి రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే, మొదటిగా మీరు దైవ ఆరాధన చేయడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో అటువంటి సమయంలో మాత్రం మీరు అనుకున్న వాటిల్లో విజయాలు సాధించగలుగుతారు. కాబట్టి ఇక నుంచి అయినా సరే మిధున రాశి జాతకులు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిల్లో విజయం సాధించాలి అనుకుంటే మాత్రం దైవ ఆరాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలుపెట్టండి.
మీరు చేస్తున్న ఇంకొక తప్పు ఏమిటి అంటే సందేహాల్లో ఉండిపోవడం, అలాగే మీరు డౌట్లో ఉండిపోయి ఉండిపోవడం. అంటే మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందా లేదా అనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు అనేవి చేస్తూ ఉంటారు. ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇక నుండి అయినా సరే మీరు దైవాన్ని కూడా నమ్మడం మొదలుపెట్టండి, దైవ ఆరాధన చేయడం మొదలుపెట్టండి. అలాగే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ఇంకా మొదలుపెట్టండి. మీరు ఎవరిని పడితే వాళ్ళని ఇట్టే నమ్మిస్తుంటారండి. వీలైనంత వరకు కూడా మీరు దాన్ని మాత్రం దూరం చేసే ప్రయత్నం అయితే చెయ్యండి. ఎందుకంటే మీరు ఎవరైతే ఎవరినైతే ఎక్కువగా నమ్ముతున్నారో అటువంటి వారు మీ ముందు మంచిగా నటిస్తున్నారు, మిమ్మల్ని తర్వాత ముంచేయడానికి ప్రయత్నిస్తున్నారండి. అంతేకాకుండా మీకు సంబంధించిన విషయాలను మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి, వేరే వారి దగ్గర అస్సలు చెప్పకండి. మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే వేరే వారికి చెప్పడం ద్వారా కూడా మీ పనులలో ఆటంకాలు కలగవచ్చు. అందుకనే ఆ పని పూర్తయ్యేంత వరకు ఎవరితో షేర్ చేసుకోకండి. మీరు చేసే ప్రతి పని జరగకుండా చేయడానికి ప్రయత్నాలు అనేవి వాళ్ళందరూ కూడా చేయడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు. కాబట్టి ఇక నుండి అయినా సరే వీలైనంత వరకు ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏం చేయబోతున్నారు అనే విషయాన్ని చెప్పకుండా ఉండడం అనేది చాలా అంటే చాలా ఉత్తమం. అంతేకాకుండా మిధున రాశి జాతకులకి ఇప్పటి వరకు మీ జీవితం ఒకలాగా ఉంది, కానీ ఈ మే నెల నుండి మీ యొక్క రూపురేఖలు, మీ యొక్క జాతకమే పూర్తిగా మారబోతుంది అనే విషయాన్ని చాలా గట్టిగా చెప్పవచ్చు. మిధున రాశి వారు అయితే ఈ మే నెల నుంచి మీకు వంద కేజీల మిఠాయిలు పంచుకోవచ్చండి. ఈ మే నెల ఇరవై తర్వాత అంతటి శుభవార్త మీరు వినబోతున్నారు. అది ఏంటి అని చూసుకున్నట్లయితే గనక ఇక నుంచి మీరు నూతన ప్రారంభాలు మొదలుపెట్టబోతున్నారు. ఈ నూతన ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే పనులలో ముందుకు వెళ్ళాలి, ముందుకు వెళ్ళి విజయాలు సాధించాలి అనుకుంటున్నారో, అనుకున్న స్థానాలకి వెళ్ళాలి, అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అని అనుకుంటున్నారో అటువంటివన్నిటిలో కూడా మీరు మీరైతే విజయం అనేది ఖచ్చితంగా సాధిస్తారండి. కాబట్టి నూతన ప్రారంభాలు, వస్తువులు కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు ఉన్నారు. కాబట్టి అవన్నీ కూడా మీకు నెరవేరబోతున్నాయి. అంతేకాకుండా మిధున రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు మీ యొక్క నూతన ప్రారంభాలు మొదలైన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మీ పైన కొంతమంది కుళ్ళు కుతంత్రాలతో ఇంకా కొన్ని చెలరేగపోవడానికి ప్రయత్నిస్తుంటారండి. మిమ్మల్ని ఇంకా ముంచివేయడానికి కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ప్రయత్నాలు చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. కానీ మీరు అస్సలు ఏ మాత్రం కూడా పక్కన వాళ్ళ మాటలకు బెదరకుండా మీ యొక్క పనులు అనేవి చేసుకుని వెళ్ళడం చాలా అంటే చాలా ఉత్తమం అని చెప్పవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులను ఎవరికీ చెప్పకుండా మీరు మీ పైన మీరు నమ్మకం ఉంచుకొని దైవాన్ని ఆరాధిస్తూ దైవంపై నమ్మకం ఉంచుకొని ముందుకు వెళతారో అప్పుడే విజయాలన్నీ కూడా తప్పకుండా మీ సొంతం అవుతాయి. కాబట్టి ఈ మే నెల నుంచి మీ నూతన ప్రారంభాలు మొదలు పెడతాయి. అంటే నూతనంగా వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, లేదా నూతనంగా ఏమైనా వ్యాపారం మొదలు పెట్టడం అనేటువంటి చాలా అంటే చాలా ఎక్కువగా జరగబోతున్నాయండి. కాబట్టి వీటి వల్ల మీరైతే ఎనలేని ఆర్థిక సంపదను కూడా చూడబోతున్నారండి. మీరు ఏ పని మొదలుపెట్టినా కూడా అందులో విజయం మీ సొంతమవుతుందండి. కాబట్టి మీరు ఏ దిక్కు నుంచి అయినా సరే శుభవార్తలు కూడా వినవచ్చు. కానీ దీనికి మీరు చేయవలసిన ఒక పరిష్కారం అయితే ఉందండి. మొదటిగా మీరైతే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ ఐదు నిమ్మకాయలు తీసుకుని ఆ నిమ్మకాయల్ని స్వామివారి దగ్గరికి వెళ్ళి పూజ చేయించుకొని ఆ తర్వాత ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే ఎటువంటి దోషాలు ఉన్నా, ఎటువంటి పీడలున్నా అవన్నీ కూడా మీ నుండి దూరం అయిపోతాయి. మీరు అనుకున్న వాటిల్లో ఖచ్చితంగా విజయాలు సాధిస్తారండి. అలాగే మిధునరాశి వారికి ఇద్దరి వ్యక్తులు ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చి చేతులను జోడిస్తారండి. ఇక మీకు తిరుగు అనేదే ఉండదు. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరారో వారే ఇప్పుడు స్వయంగా వాళ్ళే వచ్చి మోకాలతో వచ్చి మీ ముందు కూర్చుని చేతులను జోడిస్తారని, ఇక నుండి మీరు చెప్పినట్టే చేస్తామని కూడా చెప్తారు. కానీ ఇక్కడే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా దూరంగా ఉండాలండి. అంటే వాళ్ళని మీ లైఫ్లో నుంచి బయటికి పంపేయాలి. మీ లైఫ్లోకి వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా కూడా, ఎంత చేతులు జోడించినా కూడా మీ జీవితంలోకి రానివ్వకండి. వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది కూడా చేయకూడదు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వాళ్ళ ద్వారా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మి మిమ్మల్ని మోసం చేస్తున్నారో వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో ఈ మే నెల తర్వాత జరగబోయే అద్భుతాలు ఏంటి, ఎటువంటి శుభవార్తలు, ఏ రంగంలో మీకు బాగుంటుంది, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే కాస్త సమయాన్ని కేటాయించి మీరు వీడియోని కనుక పూర్తిగా చూస్తే కదా మీ పూర్తి అవగాహన అనేది వస్తుంది. దానికి తోడు మీకు ఆ దైవ అనుగ్రహంతో మంచి ఏంటి, చెడు ఏంటి, దీని నుంచి మనం ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నారు అనేది మీకు బాగా తెలుస్తుంది. కాబట్టి కాబట్టి కాసేపు అయినా సరే ఓపికతో వీడియోని చూడండి. అప్పుడే మీకు పూర్తి అవగాహన అనేది కూడా వస్తుంది. మిధునరాశి జాతకులకి ఇప్పటిదాకా ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో మీతో అసలు అవే పని కాదు, ఇక మీరు వేస్ట్, మీరు దేనికి పనికిరారు, మీరు ఏది చేసినా కూడా అది రాంగ్ అవుతుంది అని చెప్పిన వాళ్ళు వాళ్ళు మీరు నోరు మూయించుకునే సమాధానం ఇచ్చే సమయం వచ్చేసిందని చెప్పవచ్చండి. ఇక నుండి మీ జాతకం అనేది పూర్తిగా మారబోతుంది. మీరు కలలో కూడా ఊహించరండి. ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో, ఎక్కడ చూసినా కూడా మీకు సంబంధం లేకపోయినా సరే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేశారో, ప్రతి చోట వీళ్ళు చవటలు, దేనికి పనికిరారు అన్నట మాట చెప్పిన వాళ్ళే అందరూ ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకుంటారండి. మీరే గ్రేట్ అని చెప్పేసి మీ గురించి తప్పుగా మాట్లాడాము, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశాము అని వారు నోరు మూసుకునేలాగా మీరు ఈ సమయం మీరు ఇక్కడ నుండి వాళ్ళకి చెప్తారండి. రాబోయే మరో రెండు రోజుల తర్వాత మీకు అతిపెద్ద శుభవార్తలు అనేవి రాబోతున్నాయండి. మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్నా, అలాగే మీరు ఎంతో కష్టపడినా దానికి ఫలితం రాకుండా ఉన్నదానికి కూడా ఇప్పుడు మీకైతే దానికి తప్పకుండా ఫలితం అనేది వస్తుందండి. ఇక్కడ నుండి ప్రతి ఒక్కరి నోరు కూడా మీరు మూయించేస్తారు. అయితే ఈ మిధున రాశి వారు మీరు చేయవలసిన కొన్ని పనులు అయితే ఉంటాయండి. కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అలాగే ఎటువంటి రంగంలో మీకు ఎలా ఉంటుంది, ఆ ఇద్దరు వ్యక్తులు ఏ విధంగా మీరు గుర్తించాలి అనే విషయాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా మీకు ఏ రంగంలో అయితే బాగుంటుందో అనేది తెలుసుకుందాం. మిధున రాశి వారికి ఇక్కడ నుండి మీకు పర్సనల్ లైఫ్ అనేది చాలా మెరుగుపడుతుందండి. మీరు ఏ పని మొదలు పెట్టినా కూడా అందులో విజయం మీ సొంతం అవుతుంది. చిన్న చిన్న గొడవలు, చిరాకులు మూలాన ఇప్పటిదాకా మీ పర్సనల్ లైఫ్ అనేది చాలా డిస్టర్బ్గా ఉంది. ఇక్కడి నుంచి మెరుగుపడుతుందండి. ఇక ప్రేమ జంటలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రేమ అనేది ఇప్పుడు ఫలిస్తుంది. కాకపోతే కొన్ని ఒడిదుడుకులు అనేవి వస్తాయండి. కానీ మీరు మాత్రం ఎంతో ఓపికతో, కంట్రోల్గా, ఎటువంటి నెగిటివ్ థాట్స్ అనేవి పెట్టుకోకుండా పాజిటివ్గా ఆలోచించి దాన్ని సాల్వ్ చేసుకుంటే చాలా ఈజీగా సాల్వ్ అనేది అయిపోతుందండి. మీకు పెద్ద పెద్ద సమస్యలు అయితే ఏమీ లేవు కాబట్టి ఈజీగా సెట్ అయిపోతుంది. మీరు ఫ్యామిలీతో కూడా కొంచెం టైం అనేది స్పెండ్ చేయండి. మీ తల్లిదండ్రులతో, భార్య పిల్లలతో, మీ అన్నదమ్ములతో, అక్కా చెల్లెలతో కాస్త టైం అనేది మీ మధ్య ఉన్న చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయండి. కాబట్టి మీరు వాళ్ళతో కొంచెం టైంని స్పెండ్ చేస్తే చాలండి. ఇక జాబ్ కోసం ఎవరైతే సెర్చ్ చేస్తున్నారో, ఎవరైతే ఇంటర్వ్యూలో ఇప్పటిదాకా వెళ్ళి చివరి వరకు ఇంటర్వ్యూ దాకా వెళ్ళి కూడా వెనక్కి వచ్చారో, ఇక నుంచి మీకు వాళ్ళకి చాలా బెస్ట్ టైం అనేది మొదలైందండి. స్టూడెంట్స్ అనే వాళ్ళు భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. మీరు కాస్త శ్రద్ధ పెట్టి చదవడం అనేది స్టార్ట్ చేస్తే మీకు ఖచ్చితంగా అనుకున్న విజయం సాధిస్తారు. మీరు స్టడీస్కి అబ్రాడ్ కోసం వెళ్తారు. ఫారెన్లోకి వెళ్ళి చక్కగా హైర్ స్టడీస్కి మీరు కంప్లీట్ అనేది చేసుకుంటారండి. ఇక ఎవరైతే బిజినెస్ రంగంలో ఉన్నారో వాళ్ళకి ఇక్కడ నుండి చాలా అంటే చాలా మంచిగా జరగబోతుంది. కాకపోతే మీరు మీ బిజినెస్లో కొన్ని మార్పులు అయితే చేసుకోవాలండి. ఎలా అంటే ఇప్పుడు కాలం అనేది మారింది కదా, ప్రతి ఒక్కటి చాలా ఇంట్రెస్ట్గా ఉండేది చూస్తారు.
జనాలకి కావాలి. సో మీ బిజినెస్ కూడా ఈ తరానికి తగ్గట్టుగా మీరు కొన్ని న్యూ మెథడ్స్ కానీ అప్లై చేసుకుంటే, కొన్ని టెక్నిక్స్ కానీ ఫాలో అయితే సరిపోతుందండి. మంచిగా రన్ అవుతుంది మీ బిజినెస్ అనేది. మీరు ఎలా అనుకుంటే అట్లా ఖచ్చితంగా బాగా రన్ అవుతుందండి. ఇక ఎవరైతే ప్రాపర్టీ, స్థలము, పొలాలు ఇటువంటి ఏమైనా కొనే ఉద్దేశం లేదా ఇంతకుముందు మీరు మాట్లాడేసి మధ్యలో ఆగిపోయినవి కూడా వాటికి ఇప్పుడు చాలా మంచి టైం అనేది వచ్చింది అని కూడా చెప్పుకోవచ్చండి. ఇటువంటి వాటిని మీరు చక్కగా హ్యాపీగా ఎటువంటి దిగులు పెట్టుకోకుండా, ఎటువంటి టెన్షన్ పడకుండా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ఈ సమయంలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా మీకు మంచి ప్రాఫిట్ అనేది కూడా వస్తుంది. అమ్మకాలు అనేవి కూడా మీరు చేసుకోవచ్చు. ఏ ఇబ్బంది అనేది కూడా లేదండి. ఇక మీ రియల్ ఎస్టేట్ ఎవరైతే ఉన్నారో బాగా క్లోజ్ ఉన్న వారికి మీ నుండి డబ్బులు సహాయపడే అవసరం కూడా ఉందండి. అంటే వాళ్ళు మీ దగ్గరికి వచ్చి డబ్బులు సహాయం అనేది అడుగుతారండి. అయితే మీరు ఇక్కడ సహాయం చేయండి, కానీ అతి పెద్ద అమౌంట్ మాత్రం అరేంజ్ చేయకండి. ఎప్పుడైనా సరే పెద్ద అమౌంట్ అనేది ఎవరికైనా ఇస్తే మాత్రం మీకు తిరిగి రావడం అనేది జరగదండి. కాబట్టి అతి పెద్ద అమౌంట్ మీరు హెల్ప్ చేస్తే కనుక అది మీకు తిరిగి రావడం అనేది జరగదు. అంటే తిరిగి వచ్చే ఛాన్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు అవకాశం ఉన్నా సరే అంత అమౌంట్ మాత్రం అరేంజ్ చేయకండి. ఇక మీ ఇంట్లో పెళ్ళికి సంబంధించిన శుభవార్త కూడా వినబోతున్నారండి. మీరు ఎన్నో ఏళ్ళ నుంచి సంబంధాలు చూస్తున్నారు, కానీ ఒకటి కూడా కుదరట్లేదని ఎంతోమంది బాధపడుతున్నారు. కానీ మిధున రాశి జాతకులకి మీకు ఈ సమయంలో మంచి సంబంధం కుదురుతుందండి. అలాగే మీకు బాగా క్లోజ్గా ఉన్న రిలేటివ్స్ వాళ్ళతో కూడా పెళ్ళి అయ్యే అవకాశం కూడా ఉంటుంది. మీ ప్రమేయం లేకుండానే ఏది కూడా జరగదు. చాలా చక్కగా మీ చేతుల మీద శుభకార్యం అనేది ఖచ్చితంగా జరుగుతుందండి. దానికి మీరు ప్రిపేర్ అయ్యి ఉండండి. అన్ని పనులు కూడా చక్కగా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి సక్సెస్ని మీరు పొందవచ్చండి. ఎందుకంటే రాబోయే సమయం అనేది మీకు అంత అనుకూలంగానే ఉంటుంది. కాబట్టి మీలో ఉన్న బద్ధకం ఏదైతే ఉందో, లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే విడిచిపెట్టండి. ఇక్కడి నుండి లేజినెస్తో ఏ పని అనేది కూడా జరగదండి. మిధునరాశి వారికి గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మీరు దాన్ని వినియోగించుకోవాలి. మీరు యాక్టివ్గా ఉండి మీ పనుల్ని చకచకా చేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా అని పనులు వాటంతట అవే జరిగిపోతాయని మాత్రం ఎప్పుడు కూడా అనుకోవద్దండి. మనం ఎంతైతే కష్టపడతామో దాన్ని చూసి గ్రహాలు కానీ ఆ భగవంతుడు కానీ ఫలితం అనేది మనకి అనుకూలంగా ఉండేలాగా మనకి ప్రసాదిస్తారు. అంతేకాని మనం లేజినెస్తో ఏ పని కూడా అవ్వదండి.
కాబట్టి మీలో ఉన్న లేజినెస్ విడిచి చక్కగా మీ పనులు మీరు సహకరించుకుంటే ప్రతి ఒక్కటి మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. అలాగే ఎవరో ఇద్దరు వ్యక్తులు బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళే, మీ ఫ్రెండ్షిప్లోనే మీరు బాగా నమ్మిన వాళ్ళే ఉన్నారండి. వాళ్ళు ఇంతకుముందు మీ జీవితంలో కూడా ఉన్నారు. కానీ మీరు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారండి, గుర్తుపెట్టుకోండి. ఇటువంటి వాళ్ళు ఎవరో మీ జీవితంలో గమనించుకోండి. ఈరోజు మళ్ళీ మీకు చాలా మంచిగా ఉంది అని చెప్పేసి తిరిగి వాళ్ళే మీ దగ్గరికి రాబోతున్నారు. అయితే మీరు మాత్రం వాళ్ళని మీరు వాళ్ళ మీద మీరు కరుణ అనేది చూపించవద్దండి. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ వాళ్ళని చేరదీశారంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్న వాళ్ళే అవుతారు. ఎందుకంటే డబ్బు కోసం మనిషి దగ్గర ఉండడం, డబ్బు లేనప్పుడు మనిషిని వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రమాదకరమేనండి. కాబట్టి మిధునరాశి వారు మీరు గుర్తుపెట్టుకోండి. ఇక రెండో వ్యక్తి ఎవరో కాదండి, మీ రిలేటివ్స్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడు మీతోనే మంచిగా మాట్లాడుతూ పొగుడుతూనే మీ వెనకాల గోతులు అనేవి తీస్తున్నారు. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీ జీవితంలో ఎటువంటి పరిస్థితులలో మిమ్మల్ని ఇలా చేశారు, ఎలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు అనేది మీరు కొంచెం గమనించుకోండి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తున్నారు, కానీ వాళ్ళని మాత్రం మీ దగ్గరకు చేరనివ్వకండి. కాబట్టి మిధునరాశి వారు ఈ వీడియోలో చెప్పినట్టు జాగ్రత్తలు తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటూ మీ ప్రోత్సాహంతో మీ పనులన్నీ కూడా మీరు చేసుకోండి. పక్కన వాళ్ళ మీద మాత్రం ఎప్పుడు కూడా ఆధారపడకండి. మిధునరాశి వారు ఈ వీడియోలో చెప్పిన విధంగా నడుచుకుంటే మీ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. ఆ తర్వాత మీకున్న కష్టాలు సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తున్న మిధునరాశి జాతకులు మన ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.